గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో అనేక స్కాములు జరిగినాయి. ప్రతి స్కీమ్ వాళ్ళది ఒక స్కామే అని చెప్పేసి చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు వారిని వెయ్యి సంవత్సరాలు జైల్లో పెట్టినా శిక్ష తక్కువైతుందని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ఎందుకోసమని చెప్పి వారి మీద ఇప్పటివరకు విచారణ జరిపించడం లేదు, మరి ప్రజానీకానికి తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. బీఆర్ఎస్ సర్కారులో జరిగినటువంటి అనేక కుంభకోణాలు, అవినీతి ఆరోపణలు పూర్తి స్థాయిలో హైకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తితోటి విచారణ చేపి చేపిస్తూ కాలయాపన చేస్తూ ఉన్నారు. దాని అవుట్పుట్ ఇప్పటి వరకు కూడా మరి బయటకు చెప్పకుండా మరి దాంట్లో ఉన్నటువంటి మరి అనేకమైనటువంటి ఆరోపణల మీద మరి ఇప్పటి వరకు మీరు ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఎందుకు కాలయాపన చేస్తూ ఉన్నారో మరి ప్రజానీకానికి చెప్పాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే గతంలో చాలాసార్లు మీరు చెప్పారు, ఈ ఈ ఆరు గ్యారెంటీలు ఏ రకంగా మీరు పూర్తి చేస్తారని చెప్పి అడిగినటువంటి ప్రశ్నలకు అవినీతి సొమ్ము లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి, అవన్నీ కక్కిస్తా, వాటితోటి నేను ఆరు గ్యారెంటీలు అమలు చేస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఈరోజు అవేవి కూడా పట్టించుకోకుండా ఈరోజు కేవలం మ్యాచ్ ఫిక్సింగ్ చేస్తూ ఉన్నారా, ఎందుకోసమని చెప్పేసి మరి వారి మీద ఇప్పటి వరకు సంవత్సరంన్నరలో మీరు మూడు నెలల లోపల అన్నిటి మీద విచారణ పూర్తి చేసి అందరినీ జైల్లో పెడతా అని చెప్పిన మీరు ఇప్పటి వరకు ఎందుకోసం అని చెప్పేసి కేసులు బుక్ చేయడం లేదు, ఎందుకోసం అని చెప్పి ఆ విచారణ ఉన్నటువంటి రిపోర్ట్స్ని బయట పెట్టడం లేదో మీరు తెలియజేయాల్సిన అవసరం ఉంది. మీరు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు సిబిఐ ఆఫీస్కి నేరుగా పోయేసి లెటర్ ఇచ్చి దీని మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలని చెప్పినటువంటి మీరు ఈరోజు ఎందుకోసమని సిబిఐ ఎంక్వైరీ కోసం ఒక లెటర్ రాయడం లేదు, ఎందుకోసమని సిబిఐ ఎంక్వైరీకి మీరు ప్రతిపాదన చేయడం లేదో మరి ప్రజానీకానికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా దీని దీని వెనుక మరి మీకు రాహుల్ గాంధీ గారికి ఏమన్నా మ్యాచ్ ఫిక్సింగ్ ఉన్నదా, మరి ఎవరు ఎవరు అడ్డుపడతా ఉన్నారో తెలియజేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. విద్యుత్ ఒప్పందాలపై justice Madan Lokur commission report cabinet ఆమోదించింది. మరి ఆ రిపోర్ట్ ఎందుకు బయట పెట్టడం లేదో తెలియజేయాల. కాళేశ్వరం విజిలెన్స్ కమిషన్ రిపోర్ట్ ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి అధికారుల మీద చర్యలు ఎక్కడ ఉన్నాయి? కాళేశ్వరం ప్రాజెక్ట్ అమలుపై ప్రతిపక్షంలో ఉండగా సిబిఐ విచారణకు డిమాండ్ చేసిన రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఎందుకు గమ్మున కూర్చున్నారు, ఎందుకోసమని మాట్లాడడం లేదో మాకు తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణంలో ప్రజల సొమ్ము దోచిన వారిని కాపాడుతున్నది మీ ప్రభుత్వం కాదా, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. కాళే కాళేశ్వరం ప్రాజెక్టు గత ప్రభుత్వ అవినీతి కోసం మాత్రమే కట్టడం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వ నేతల కోసం ఏటీఎంగా మార్చుకోవడం కోసమే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టు అనేది telangana లో జరిగిన అతిపెద్ద కుంభకోణం. ఇది నీటి ప్రాజెక్టు కంటే కేసీఆర్ ప్రభుత్వం దోచుకోవడం కోసం తయారైనటువంటి ఒక ఏటీఎంగానే మేము భావిస్తూ ఉన్నాం. ఇది పూర్తిగా నీటిని ఎత్తిపోసే ప్రాజెక్టు కాదు, డబ్బును దోచుకునే ప్రాజెక్టుగా మాత్రమే అది కాళేశ్వరం ప్రాజెక్టుగా మిగిలింది తప్ప ఇది ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడని లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలతోటి ప్రపోజ్ చేసినటువంటి ఆ ప్రాజెక్టు కేవలం ప్రజా సొమ్ముని దోచుకోవడం కోసం మాత్రమే ఈ ప్రాజెక్టు నిర్మాణం చేసినట్టుగా చాలా స్పష్టమవుతున్నప్పటికీ దాని మీద ఎందుకోసమని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీ కోసం డిమాండ్ చేయడం లేదు. ఎందుకోసమని రేవంత్ రెడ్డి ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకొని వారి మీద ఎందుకు కేసులు పెట్టడం లేదో వెంటనే తెలియజేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.